అందరూ బాగున్నారు కదా. ఇవాళ మీకు అమ్మవారికి లోటస్ మాల ఎలా వేసుకోవాలో చూద్దామండి. కాటన్తో, పత్తితో ఈ విధంగా అయితే మాల చేసుకుని ఈజీగా వేసుకోవచ్చండి. అది ఎలానంటే, జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. ఈ విధంగా నేను పత్తిని కొంచెం ఇలాగా చేతులతో సాగదీసి సాగదీసి ఇట్లాగా చేతికి వేసుకున్నానండి కొంచెం. ఈ విధంగా అయితే రౌండ్ చుట్టుకొని ఉంచుకున్నానండి రెడీగా. వీడియోలకి లేకపోతే లెంత్ ఎక్కువైపోతుంది, అందుకోసం అని చెప్పేసి 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 13 రేకులు సరిపోతాయండి. లేదంటే 16 అయినా చుట్టుకోవచ్చు. 14 15 16 16 16 ఈ విధంగా ఒక్కొక్క చోట లాగొచ్చిందండి, కొంచెం కొంచెం సన్నగా తీసుకోవచ్చు. ఈ విధంగా అండి 16 పోసుకున్నానండి. కొంచెం పెద్దదిగా రెండు వైపులా వస్తుంది లోటస్ రేకులు, బాగుంటుందేమో అని. అన్ని పూలు ఇలాగే 16 రేకులు పోసానండి, 16 రేకుల్లాగా. ఈ విధంగా పోసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఇక్కడికి దారం కట్టుకోవాలండి.
జై శ్రీ జై శ్రీమన్నారాయణ జై శ్రీ నారాయణ జై జై జై. ఇలాగా లోటస్ లాగా వస్తుందండి ఫ్లవరు. వీటికి కలర్ వేసుకుందామండి. కలర్ వేస్తే ఇది పాడైపోతుందండి, అందుకని ఈ విధంగా పేపర్ మీద ఒక పేపర్ని తీసుకుని ఆ పేపర్ మీద కలర్ ఎలా వేసుకోవాలో చూస్తాం. అది పింక్ కలర్ అయితే మనకి లోటస్లా ఉంటుందండి, అందుకోసం నేను పింక్ కలరే తీసుకున్నాను. ఈ విధంగా చెవి బడ్స్తో కానీ లేదంటే బ్రష్తో కానీ వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసుకోవాలండి. చూసారండి, అర్థమైందా మీకు? తేలిగ్గానే ఈజీగా అయిపోతుందండి అమ్మవారికి లోటస్ మాల. చూడండి, లక్ష్మీం క్షీర సముద్రరాజతనయా శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్తదేవ వనితా లోకైకదీపాంకురం. ఇలా బ్రష్తో కూడా వేసుకోవచ్చండి. చిన్న బ్రష్ తీసుకునైనా ఈ విధంగా వేసుకోవచ్చండి. ఇదైతేనే నాకు త్వరగా అయిపోతుంది.
సంస్థదేవ వనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ మహేంద్రగంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. ఈ విధంగా లోటస్ కలరు వేసుకోవచ్చండి. పువ్వులు కూడా బాగా మంచి పిరుగు ఉంటాయి కదండి. మీకు పిరుగు అనిపిస్తే సరే, లేదు పర్వాలేదు అనుకున్నప్పుడు పూలమాల వేసుకోవచ్చు. ఈ విధంగా డెకరేషన్ కూడా మనం చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ పక్క ఆ పక్క కూడా వేసుకొని ఆరబెట్టేసుకోవాలండి. ఒక పూట అంతా ఆరితే కానీ మనకి దారం కట్టుకోవడానికి కూడా రాదండి. ఈ విధంగా ఆరబెట్టుకోవాలండి. చూసారండి, కలర్ వేసి తీస్తే ఎంత నీట్గా రావండి. అందుకని ఈ విధంగా నేను కలర్ వేసేసానండి. దారం పోసేసి ఈ విధంగా వేసేసుకోవాలండి. ఇదే విధంగా అన్నీ కూడా రెడీ చేసుకుని
సరే, నేను హోంవర్క్ అయిపోయిన తర్వాత నాకు చెప్పు. పొద్దున నాకు షుగర్ అండ్ కాఫీ చేసి పెట్టు, సరేనా? బాయ్. ఏంటి, నువ్వు ఇంకా రెడీ కాలేదా?
ఇలాగా ఇప్పుడు ఈ కూర్చున్న వాటిలోంచి ఒక సూదితో దారాన్ని ఈ విధంగా పోసి
నీకేమైనా గోల్డ్ తీసుకుందామని. ఏంటి మమ్మీ, ఎప్పుడు గోల్డ్ గోల్డ్ గోల్డ్? నాకు అస్సలు నచ్చదని చెప్పినా కూడా
మనం వేసుకుంటాం పెయింట్స్ కలర్స్
ఆ గోల్డ్ పెట్టేటప్పుడు
ఇందులో నుంచి ఇలా సూది దారం తీసుకుని ఈ దారాన్ని ఇలాగా ముడేసుకోవాలండి. లైట్గా ఆరిపోయాక
దీంట్లో ఫండ్స్కి హైయెస్ట్ లెవెల్ ఆఫ్ సేఫ్టీ security ఉంటుంది. అన్ని Insured by BitGo and ISO certified. Already ఇందులో చాలా మంది గ్లోబల్ ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్ చేశారు. It's got quick annual withdrawals and deposits. CoinDCXO is a trusted brand in India with a strong belief in the future of crypto assets. ఎంత ఇంగ్లీష్ మాట్లాడితే సర్లే, ఇదేదో బాగుంది కానీ నా పేరు పెడతారండి బిట్ కాయిన్ ముందు మరి. అవును, వీళ్ళు బిట్ కాయిన్లు మాత్రమే అమ్ముతారు, లేకపోతే బిట్ వడ్డానాలు, బిట్ చౌదొద్దులు, బిట్ ఘాట్లు అట్లాంటివన్నీ ఉంటాయా?
ఈ మిగిలిన దారాన్ని ఇలా కట్ చేసుకోవాలి.
అదే రిలేటెడ్ అని అడతాను. నవ్వింది చాలులే, జోకేస్తే అంతే.
ఈ విధంగా అన్నీ రెడీ చేసుకొని ఇలాగా ఆరబెట్టేసుకుని ఉంచుకున్నానండి. ఇప్పుడు ఈ వైట్ రిబ్బన్, సన్న రిబ్బన్స్ ఉంటాయండి, ఈ రిబ్బన్స్ తీసుకున్నామండి. ఈ రిబ్బన్స్ తీసుకొని ఇప్పుడు ఈ రెండింటికి కలిపి ఇక్కడ ఒక పిన్ను కొట్టుకుందామండి. కొంచెం గట్టిగా నిలబడుతుంది.
ఏం ఆలోచిస్తున్నావు?
ఇప్పుడు ఈ ఫ్లవర్స్ని, లోటస్ ఫ్లవర్స్ని
అయితే ట్యూన్ ఆన్ చేయి, సాంగ్ ప్లే ఆన్ చేద్దాం. యా. హలో, నచ్చిన సాంగ్ ఏదో తెలియక గంటలు గంటలు రేడియోలో వినడానికి వెయిట్ చేసి, స్టేషన్లు తిప్పుతూ దాన్ని క్యాసెట్లో రికార్డ్ చేసుకొని మళ్ళీ దాన్ని వాక్మెన్లో వినడానికి 2000s కాదు బుజ్జి.
చూసారా, ఈ విధంగా అయితే ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకొని ఇలాగా అప్పుడు మనకి కలర్ అంటదండి క్లాత్కి.
Of course, so did I. సరే, ఆ ట్యూన్ ఏంటో చెప్పు, నేను చూస్తాను.
బా, తలనొప్పి వస్తాంది, సైట్ వచ్చినట్టుంది. వస్తే ఈ డబ్బులు దీంట్లో ఎక్కి కొంచెం.
ఈ విధంగా పిన్ అయినా కొట్టుకోవచ్చు, లేదంటే ఇలాగా మనకి గమ్ అయినా పెట్టి అతికించుకోవచ్చండి. నేను గమ్ముతోనే అంటిస్తున్నానండి.
7 6 10 10 1 2 3. అయిందా అప్పుడే? ఎంత పడింది? 7 రూపాయలు ఏంద్రా? 10 రూపాయలు కదా నేను తీపిచ్చింది. అంటే 3 రూపాయలు 3. నెక్స్ట్ టైం బాగా గుర్తు పెట్టుకుంటా. నా షాప్ ఏమనుకుంటాడు, ఇప్పుడే పోయి తీసుకొస్తా. అట్లెట్లా వస్తుంది? సరే, నెక్స్ట్ టైం పోయినప్పుడు 3 రూపాయలకి ఏదో ఒకటి తీసుకొని వస్తా. సరే. ఏమే, ప్రస్తుతం ఉన్న ప్లాన్ రేపటికి పోయేది ఉన్నదంట. రీఛార్జ్ చేయించండి నాకు. ప్లాన్ పూస్తుంది ఓకే, ఫోన్ కాల్స్ ఎక్కడి నుంచి వస్తాయమ్మా? రోజు గంట గంటలు మాట్లాడి సావగొడుతున్నాం.
వాటిలోనే GT, talk time balance, roaming balance ఇవన్నీ వేయించుకొని గంటలు గంటలు మాట్లాడుతుంటారు. మరి ఇప్పుడు అన్లిమిటెడ్ రేపు అన్లిమిటెడ్ కాల్స్కి మళ్ళీ వేసేది ఇండియన్ నంబర్స్.
ఇక్కడ ఒకటి అండి, ఈ చివరన.
చేసేసిరా అప్పుడే.
2000లో రీఛార్జ్ కార్డ్ తీసుకుని దాన్ని గీకి ఆ నంబర్ని ఇందులో ఎంటర్ చేసి అంత ప్రాసెస్ లేదు ఇప్పుడు. గూగుల్ యాప్లో సరిపోతుంది.
మళ్ళా ఈ చివర ఒకటి. ఓహో, ఎక్కువ పడిపోయిందండి.
ఎంత చేసినావు రీఛార్జ్? సరే, ఇప్పుడు మొత్తం 399 వస్తుందా, లేకపోతే ఇంకా కూడా కట్ చేస్తానారా వాళ్ళు? సో అదనమాట ఇవాళ ఎపిసోడ్. CoinDCX Go download చేసుకోవాలంటే there's a link in the description.
ఈ విధంగా ఇంకొకటి. ఇలా మొత్తం ఈ ఆరును ఈ ఒక రెండు 8 8 కలువ పూలు ఈ విధంగా సెట్ చేసుకోండి.
Big thumbs up, comment and let me know 2000 films అలా వచ్చినప్పుడు మీ
ఈ విధంగా సెట్ చేసుకుని అమ్మవారికి మెడలో వేయచ్చండి మాల. ఈ విధంగా అయినాక ఇప్పుడు ఇక్కడ ఫ్లవర్ పెట్టుకుందామండి. ఇవి ఫ్లవర్ డిజైన్స్ ఉన్నాయి కదండి.
ఈ ఫ్లవర్స్ అయితే నేను తీసుకున్నానండి. కొంచెం గమ్ము పెట్టి ఈ గుత్తుల మీద అంటిద్దామని ఈ విధంగా అంటించుకుని ఒక్కొక్కటి అలా పెట్టుకోవచ్చు.
మా నేను బిజీగా ఉన్నా, తర్వాత చేస్తా, ఓకే? కానీ మన లైఫ్లో మనం హైదరాబాద్ కూడా చెప్తున్నాను, బిజీ అయిపోతే మన లైఫ్ ఎలా ఉంటుంది?
ఇప్పుడు లోటస్ మాల అందంగా రెడీ అయిపోయింది కదండి. ఇంకా మీకు కావాలంటే ఇంకా ఎక్కువైనా డెకరేషన్స్ చేసుకోవచ్చండి. ఇంకా ఇటు ఒక బిళ్ళను ఇటు ఒక బిళ్ళ పెడుతున్నానండి.
ఆఫీస్ ఎప్పుడు వెళ్తున్నావు? సిటీ అవుట్స్కర్ట్స్లో రాడిసన్ హోటల్. దాంట్లో ఏదో ఎర్లీ మార్నింగ్ మీటింగ్.
ఇది ఒక బిళ్ళ ఉందండి. ఈ బిళ్ళని ఇలా మధ్యలో వేలాడదీస్తున్నానండి.
మా నేనే 9:30కి వచ్చిన రాత్రి. I was so tired. నేను రాగానే వచ్చి పడుకుని పోయినా. అండ్ పొద్దున్నే చూస్తే సుశాంత్ నుంచి మెసేజ్ ఉంది, 5 o'clock ఏదో మీటింగ్ ఉంది, వెంటనే వెళ్ళాలి, మనం వెళ్ళిపోతాను. అండ్ టవల్ ఆరేసింది. సో వచ్చి పడుకుని పొద్దున్న లేసి వెళ్ళిపోయాను. బాగుందమ్మా, మెసేజ్ చేసి రాత్రి వచ్చినాడని తెలుసుకుందంట, టవల్ చూసి పొద్దున వెళ్ళిపోయాడని తెలుసుకుందంట. ఏం కాపురాలు చేస్తారో అర్థం కాదు. కంట్లో పడే.
ఈ విధంగా అయితే మాల రెడీ అయిపోయిందండి. అమ్మవారిది లోటస్ మాల కాటన్తో ఈ విధంగా చేసుకుని అమ్మవారి కృపకు పాత్రలు కండి. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. ఇది ఇలాగా మనకి మేకలు ఉంటాయి కదండి ఫోటోకి, విగ్రహానికైతే ఇలా వేలాడేసేసుకోవచ్చు, ఫోటోకి అయితే ఈ విధంగా అటు ఇటు తగిలించుకోవచ్చు. జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు ఇలా ఆగదు అనుకుంటే ఇక్కడ టాకాలు కూడా వేసుకోవచ్చండి. సూదితో మనం సూదిలో దారం ఎక్కించుకుని ఈ విధంగా మనకి గమ్ము పెడితే రాలిపోతాయి అని డౌట్ ఉంటే ఈ విధంగా అయితే దారంతో ఒకరు టాకాలు వేసుకోవచ్చండి. ఆ రిబ్బన్కిను, రిబ్బన్ సిల్కుది కదండి, ఒకవేళ జారిపోతే అలాగా వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా అయితే టాకా వేసుకోవచ్చు, చూపిస్తానండి. ఈ విధంగా మనం టాకా వేసుకోవచ్చండి.
Leo, baby, Leo గారిని హెయిర్ కట్కి తీసుకెళ్ళాలి.
సరే.
ప్లీజ్ తీసుకెళ్తావా?
ఒక 2 మినిట్స్ నువ్వు చేస్తున్నా.
అలాగే నువ్వు కూడా హెయిర్ కట్ చేయించుకో. చాలా రోజుల నుంచి you're postponing that.
వస్తున్నా, 2 మినిట్స్.
వెళ్ళండి, ఇద్దరు వెళ్ళండి.
తప్పేసాను.
చేయించొద్దు, జస్ట్ కొద్దిసేపు చేయండి.
ఈ విధంగా ఒకసారి టాకా వేసుకుందామండి. అప్పుడు మనకి గట్టిగా ఉంటుంది, డౌట్ లేకుండా. ఇట్లా జిగురు అంటుతుంది, అంటకపోతుంది. ఒకసారి ఈ విధంగా అన్నిటికీ మనం టాకాలు వేసుకోవచ్చండి.
చేసుకోవచ్చు కదా. వన్ వీక్
సూదితో ఒక రవ్వ టాకాలు వేసుకోవచ్చు.
నేనా? బడ్జెట్ ఏం మాట్లాడుతున్నావు? నువ్వు అనుకున్న ప్రతిసారి మంగళవారం డబ్బు అయిపోతే ఏం ఆలోచిస్తే
ఇంట్లో అయితే ఉండట్లే కానీ
చికెన్, స్టేక్, ఫుల్ చికెన్ చేస్తా. ఫుల్ న్యూయార్క్ స్టైల్లో క్రేజీగా ఉంటుంది. క్రీమ్ చీజ్ డిప్తో నాచోస్ తీసుకుంటా. నాచోస్ పైన మంచిగా బేక్డ్ బీన్స్, సాల్సా అన్నీ వేసి క్రేజీగా చేస్తా. ఓకేనా?
కాదు కానీ.
ఆ 2020 గోల్డ్ కలర్ బలూన్స్
అన్నీ కూడా మనం ఈ విధంగా ఒక్కొక్కటి టాకా వేసుకుంటే కదలదండి.
అవి కాకుండా.
ఫ్లవరు అలాగే అతుక్కుని ఉంటుంది. అమ్మవారికి వేసినా కూడా రాలదు. చూసారండి, ఈ విధంగా వేసుకోవాలి.
ఇంట్లోనే ఉండొచ్చు.
మళ్ళీ నాకే డౌట్ వచ్చిందండి, మీకు మళ్ళా ఇది రాలిపోతే ఎలాగా అని చూశాను. ఇది సిల్క్ థ్రెడ్ కాబట్టి మనకి అవకాశం తక్కువ ఉంటుందండి గమ్ముతో అంటించుకునేది. అలాగా ఈ విధంగా ఆ బిళ్ళకు కూడా టాకా వేసుకోవచ్చండి. ప్రతిదీ కూడా మనం టాకా వేసుకుని ఈ విధంగా అయితే మాల్ని, లోటస్ మాల్ని రెడీ చేసుకో. జై శ్రీమన్నారాయణ. Thanks for watching అండి.